జయ శ్రీవనారాయణ మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు యొక్క సంచారము మిథున రాశిలో జరిగినప్పుడు మకర రాశి జాతకులు యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మకర రాశి వారికి గురుడు ఆరవ ఇంట సంచరిస్తున్నాడు ఆరవ ఇంట్లో సంచరించే గురుడు పాప ఫలితాలనే కలుగేస్తాడు అవేమిటంటే వ్యాధులకు గురి కావడం రుణాలు చేసే అవకాశం ఉంటే రుణాలు పెరుగుతాయి జ్ఞాతులతో విరోధాలు అనేవి పెరుగుతాయి మనశ్శాంతి లేకపోవడము అకాల భోజనం తద్వారా రోగాలకు గురి కావడము వాటికై డబ్బులు ఖర్చు చేయడము అతి కష్టంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు అధికారులతో ఇబ్బందులు అనేవి కలగవచ్చు కింది స్థాయి ఉద్యోగులు సహకరించకపోవడము అకారణ కారణం లేకుండా వైరాలు ఏర్పడడం జరుగుతాయి అయితే గురుడు తన ప్రత్యేక దృష్టి చేత పదవ భా జయ జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికా ఆధారం హయగ్రీవ హైగ్రీవ దేవానాంచ ఋషీనాంచ ఋషీణాచన సన్నిభం వందనీయం తిలోకేశం తం బృహస్పతి అందరికీ నమస్కారం మనం ఇప్పుడు వీడియోలో గురువు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఎప్పుడంటే మే పదిహేనవ తారీఖు ఒక రాశిలో గురువు సంచారం ఒక సంవత్సరం కాలం ఉంటుందంటే ఒక రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు గురువు సంవత్సరం రాహుకేతులు సంవత్సరం నెల సంవత్సరం నెల అంటే వక్రం అంటే వెనక్కి నడుస్తూ ఉంటారు శని రెండున్నర సంవత్సరాలు ఉంటాడు అంటే ఈ నాలుగు గ్రహాలు వ్యక్తి మీద వ్యక్తి వ్యక్తి జాతకం మీద ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి కాబట్టి ఆ నాలుగు గ్రహాల ప్రభావం జా జాతకంలో విశేషంగా ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవాలి ముఖ్యంగా గురుడు ఒక శుభగ్రహం గురుడు యొక్క దృష్టి లేకపోతే ఆ గృహంలో ఇలాంటి శుభకార్యాలు జరగవు ఎవరి జాతకంలోనైనా గురుడు మకర కుంభాల్లో ఉన్న శని నక్షత్రాల్లో ఉన్న చెడు ఫలితాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కాబట్టి గురువు యొక్క గోచారం గురువు యొక్క శుభ్రదృష్టి అనేది జాతకుడికి చాలా ముఖ్యం మనం ఇప్పుడు ఈ వీడియోలో గురువు సంచారం వల్ల అంటే మిథున్ రాశిలోకి ప్రవేశించడం ద్వారా పన్నెండు రాసుల వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకుందాం అసలు గురువు యొక్క కారకత్వాలు ఏమిటి సంతానసోక్షం వటనే పటువం శరీరపుష్టీర్థ వినంతనూజ జ్ఞానం మతిస్తంత్ర భూప వినోద విదోంగ వీర్యం తురంగ వేదావివీర్యం స్వగురు స్వకర్మ సింహాసనం వృద్ధ విప్ర గోరదవృద్ధవిప్రామీకరాభూషణ సత్యమేదో మీమాంస యశ యశసు భావమంజరి అనే గ్రంథంలో నలభై తొమ్మిది యాభై శ్లోకాల్లో గురు కారకత్వాల గురించి చెప్పడం జరిగింది వీటి యొక్క అర్థం ఏమిటంటే సంతాన సౌఖ్యం వకృత్వము శరీర పుష్టి ధనము పుత్రులు జ్ఞానము బుద్ధి తంత్ర విచారం సమానత్వము అంటే ప్రభుత్వ ఉద్యోగం వినోద ప్రీతి వేదాంత జ్ఞానము శరీర బలము గుర్రాలు గురువు తండ్రి నుంచి వచ్చే వృత్తి విద్య సింహాసనము గోవులు రథాలు వృద్ధత్వం బ్రాహ్మణుడు బంగారు ఆభరణాలు సాత్వికమైన గు గుణము మీమాంసా జ్ఞానము అంటే తర్కించడము తీర్థయాత్రలు ఇవి గురువు యొక్క కారకత్వాలు జ్యోతిష్యం బుధుడి ద్వారా రావచ్చు ద్వారా రావచ్చు శుక్రుడి ద్వారా కూడా రావచ్చు అయితే బుధ కారకత్వంలోని జ్యోతిష్యం ధనార్ధనకు గురు కారకత్వంలోని జ్యోతిష్యం అనేది లోకోపకారానికి శుక్ర కారకత్వంలోని జ్యోతిష్యం పలుకుబడి పెంచుకోవడానికి యురేనియస్ కారకత్వాలు జ్యోతిష్యం జ్యోతిష్యము నూతన ఆవిష్కరణలకు ఉపయోగిస్తుంది వాహన సౌక్యము పల్లకి ఏనుగు గుర్రము యజ్ఞాది క్రతువులు ఆచార పాలన ద్వితీయ వివాహము ప్రబంధ శాస్త్రము జ్యేష్ఠ సోదరులు పశుసంపద శుభకార్యాలు కర్మలు అంటే శాంతులు చేయడం యోగాభ్యాసము గురుత్వము బోధన అంటే టీచింగ్ మంత్రోపదేశము ఆధ్యాత్మిక జ్ఞానోపదేశం అంటే అర్చకులు వేద పండితులు జ్ఞాపక శక్తి నూతన ఆవిష్కరణ సద్గతి మోక్షము ఆలోచన శక్తి మంచు తీపి ఈశానము తేనకళ్ళు సంస్కృత భాష గర్వము ఆడంబరం లేని వేషం అంటే సింపుల్ సిటీగా ఉండడం స్థూలకాయం అంటే లావుగా ఉండడం పచ్చని కన్నులు దాచబడిన సొత్తు అంటే నిలువ ఉంటుందంటే గురువు జాతకంలో బాగుంటే డబ్బులు బాగా నిలువ ఉంటాయి గజ సంపద వేదాంతము ప్రవితామహుడు అంటే ముత్తాత భవనాలు గోమేదికం ఇతనికి చెప్పబడ్డాయి మరియు కనక పుష్యరాగం పితామహుడు అంటే తండ్రి తండ్రి దేవేంద్రుడు అంటే ఇంద్రపూజ గురు దోషాలను తొలగిస్తుంది అని ప్రాచీనమైన సాంప్రదాయం ప్రస్తుత కాలంలో ఇంద్రపూజకు ప్రాచుర్యం అనేది తగ్గిపోయింది దత్తాత్రేయ పూజ మంత్రస్మరణ గురుదోషాలను అరిస్తుందని ప్రస్తుత సాంపు జై నారాయణ ఇప్పుడు నేను చెప్పబోయేది ప్రతి రాశిలో ప్రతి రాశికి ఎండింగ్లో అంటే రెమెడీస్ గురుగ్రహం బాగాలేకపోయినప్పుడు అంటే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే చేసుకోవాల్సిన రెమెడీస్ ఏమిటి అంటే గురువు యొక్క దానాలు గురుడు అశుభగా అశుడు గురుడు అశుభ స్థానంలో ఉన్నాడు అనుకోండి అంటే ఇంట్లో శుభకార్యం ఏమీ జరగటం లేదు ప్రమోషన్స్ ఏం రావటం లేదు డెవలప్మెంట్ ఏం లేదు అని అనుకున్నప్పుడు వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటి అంటే గురుడు అశుభుడుగా ఉన్నప్పుడు విప్రులకు పశువు పచ్చని వస్త్రము శుద్ధమైన బంగారము పుస్తకము నివారా ధాన్య అన్నము పంచగవ్యము శనగపప్పు పంచదార విపులకు దానం చేయాలి గురువు శాంతి స్థానం బృహస్పతి అంటే గురువు అశుభ స్థానంలో ఉన్నప్పుడు తెల్ల ఆవాలు యష్టి మధుకము నీరు మల్లె చిగురాకులు మల్లె పువ్వులు యుధి ఆనుపులు అంటే మల్లెలలో భేదం దీన్నే చమేలి అంటారు వీటితో స్నానం చేసినచో రోగాలనేవి పోతాయి జయశ్వనారాయణ అంతే నిమిషమా నిమిషమా